10 కాలాల పాటు మీరు వ్యాపారం చేయాల్సిన వాళ్ళు మీ పేరు ప్రతిష్ట నిలబడాలని మాత్రం కోరుకుంటున్నాం. మీకు కావాల్సిన అన్ని తెచ్చిపెట్టే బాధ్యత మాది అని కూడా మనం చేస్తాము. దీన్ని చూస్తే చాలా అందంగా కనపడుతుంది, విశాలంగా కనపడుతుంది మార్కెట్. ఇది వ్యాపారాల్లో స్వార్థాలు ఉంటాయి, మీకు తెలియదు కావచ్చు. చల్లాడ వాళ్ళు మాది మాకుంటే బాగుంటుంది, మా మార్కెట్ మాకు ఉండాలని కోరుకోవడంలో తప్పు లేదు. కానీ మీరు కూడా మా ప్రాంతం, మా వైరా, మా మార్కెట్ యార్డు, మా ఏరియా, మా రైతులు అనే ఒక ఆలోచన మీకు ఉండాలి. మీకు కావాలని మేము తెచ్చి పెడతాం, మనం చేస్తాము. ఎవరు ఎవరికి పోటీ కాదు. మీ డబ్బులు మీరు సంపాదించుకోండి, మేము వాటాలు అడిగేటోళ్ళం కాము, కమిషన్ అడిగేటోళ్ళం కాము. కానీ మార్కెట్ అభివృద్ధి జరగాలి. జరిగే దాంట్లో ఈ ప్రాంతానికి అది ఉపయోగపడాలి, రైతులకు ఉపయోగపడాలి. దాంట్లో మీరు అందరూ భాగస్వాములు కావాలి. ఈ కలకాలం ఉండిపోయే ఆస్తి ఇది, ప్రజల ఆస్తి, రైతుల ఆస్తి. ఎప్పుడు చూసినా కూడా మా పివి గారి టైంలో, భద్రయ్య గారి టైంలో, రెడ్డి గారి టైంలో మార్కెట్ అభివృద్ధి ఎమ్మెల్యేలు చాలామంది మారుతూ ఉంటాం, పోతాం, ఎవరిని శాశ్వతం కాదు ఇది. కానీ ఏదైనా కష్టమైనా ఉంటుంది అభివృద్ధి చేసేటప్పుడు, ముందుకు పోయేటప్పుడు కష్టంగా ఉంటుంది. వాళ్ళంటే బాగా పండినోళ్ళు మిమ్మల్ని లాగుతారు, 1.25 లక్షలు అన్నీ విన్నా నేను 2-3 గంటల్లో అన్నీ స్టడీ చేసుకున్నా. కానీ నేను ఎవరిని మనదలుచుకోలేము మనం. వాళ్ళు చల్లగా ఉండాలి, మీరు చల్లగా ఉండాలి, ఈ మార్కెట్ డెవలప్ కావాలి. డిఎంఓ గారికి ఏం కావాలో ఆయన చేసి పెట్టే బాధ్యత మాది. మనం మన మిత్రులందరూ ఉన్నట్టుగా ఇది కలకలాడిపోవాలి మార్కెట్. ఇది దీనికి అన్నీ తెచ్చి పెడదాం మనం. ఇది డెవలప్ కావడానికి ఏం కావాలో తల తాకట్టు పెట్టి చేసుకుందాం. మన ఏ మార్కెట్ యార్డు కూడా మనం వ్యతిరేకం కాదు, కానీ ఇది అభివృద్ధి కావాలి. దీనికి కావాల్సిన హంగులన్నీ తెచ్చి పెడదాం.